హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా యూట్యూబ్ ఛానల్కి. నేను మీ మీ పేరు మీతో మాట్లాడుతున్నాను. మన ఛానల్కి కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. ఎందుకంటే మేము ఇక్కడ ఆసక్తికరమైన, సమాచార భరితమైన వీడియోలను తీసుకొస్తాం. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ చాలా ముఖ్యమైనది, చాలా సెన్సిటివ్గా ఉండే విషయం. అదే జనసేన పార్టీ తీసుకున్న న్యాయపరమైన పోరాటాలు, ముఖ్యంగా గొల్లపూడి శ్రీనివాస్ బయోపిక్ ఇష్యూ మరియు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టంట్మెన్, జూనియర్ ఆర్టిస్టుల సేఫ్టీ కోసం జనసేన డిమాండ్ చేస్తున్న సంస్కరణల గురించి. ఈ వీడియోలో మనం ఈ టాపిక్ని డీప్గా డిస్కస్ చేయబోతున్నాం. సో రెడీగా ఉన్నారా? అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా జనసేన పార్టీ గురించి కొంచెం మాట్లాడుకుందాం. జనసేన పార్టీ మనందరికీ తెలిసినట్లుగా పవన్ కళ్యాణ్ గారు స్థాపించిన ఒక రాజకీయ పార్టీ. ఈ పార్టీ ఆంధ్రప్రదేశ్లో సామాన్య ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూ న్యాయం కోసం నిలబడుతుంది. జనసేన ఎప్పుడూ సామాజిక న్యాయం, ప్రదర్శకత మరియు సమాజంలోని అణగారిన వర్గాల కోసం గొంతు విప్పింది. అలాంటి ఒక ముఖ్యమైన ఇష్యూ గురించి ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. అదే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టంట్మెన్ మరియు జూనియర్ ఆర్టిస్టుల సేఫ్టీ. తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే మనకు గ్లామర్, స్టార్ హీరోలు, భారీ బడ్జెట్ సినిమాలు గుర్తొస్తాయి. కానీ ఈ గ్లామర్ వెనుక ఎంతో మంది కష్టపడే టెక్నీషియన్లు, స్టంట్మెన్, జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు. వీళ్లు సినిమా విజయానికి కీలకం. కానీ వీళ్ల సేఫ్టీ గురించి ఎవరూ పెద్దగా మాట్లాడరు. ఈ ఇష్యూని గొంతెత్తి మాట్లాడిన పార్టీలలో జనసేన ఒకటి. ముఖ్యంగా గొల్లపూడి శ్రీనివాస్ అనే స్టంట్మాన్ మరణం తర్వాత ఈ ఇష్యూ మరింత హైలైట్ అయింది. గొల్లపూడి శ్రీనివాస్ ఎవరు? ఈ పేరు వినగానే మీకు ఒక స్టంట్మాన్ గుర్తొచ్చే ఉంటాడు. శ్రీనివాస్ ఒక స్టంట్మాన్గా తెలుగు సినిమా ఇండస్ట్రీలో పనిచేశారు. ఆయన జీవితం, ఆయన ఎదుర్కొన్న సవాళ్లు మరియు ఆయన మరణం తర్వాత జనసేన తీసుకున్న చర్యలు ఈ వీడియోలో మనం చర్చించబోతున్నాం. గొల్లపూడి శ్రీనివాస్ జీవితం ఒక సినిమా కథలా ఉంటుంది. ఒక సామాన్య వ్యక్తి, కష్టపడి పైకొచ్చిన వ్యక్తి, కానీ ఇండస్ట్రీలో సేఫ్టీ లోపాల వల్ల ఒక దుర్ఘటనలో తన ప్రాణాలను కోల్పోయాడు. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టంట్మెన్, జూనియర్ ఆర్టిస్టులు చాలా కష్టమైన పరిస్థితుల్లో పనిచేస్తారు. స్టంట్ సీన్స్ షూట్ చేసేటప్పుడు వీళ్లు తమ జీవితాలను రిస్క్లో పెడతారు. కానీ వీళ్లకు సరైన సేఫ్టీ గేర్, ఇన్సూరెన్స్ లేదా రక్షణ ఏర్పాట్లు ఉండవు. ఒకవేళ ఏదైనా దుర్ఘటన జరిగితే వీళ్ల కుటుంబాలకు సరైన పరిహారం కూడా అందదు. ఈ అన్యాయాన్ని ఎత్తిచూపిన జనసేన పార్టీ ఈ ఇష్యూని పార్లమెంట్ స్థాయిలో కూడా లేవనెత్తింది. ఇప్పుడు గొల్లపూడి శ్రీనివాస్ కథలోకి వెళదాం. శ్రీనివాస్ ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి. ఆయన తన కలలను సాకారం చేసుకోవడానికి సినిమా ఇండస్ట్రీలో స్టంట్మాన్గా చేరారు. తెలుగు సినిమాల్లో హీరోలు చేయలేని రిస్కీ స్టంట్స్ ని శ్రీనివాస్ లాంటి వాళ్లు చేస్తారు. కానీ ఒక షూటింగ్ సమయంలో జరిగిన దుర్ఘటనలో శ్రీనివాస్ తన ప్రాణాలను కోల్పోయారు. ఈ ఘటన తెలుగు సినిమా ఇండస్ట్రీలో సేఫ్టీ లోపాలను మరోసారి బయటపెట్టింది. ఈ ఘటన తర్వాత జనసేన పార్టీ స్పందించింది. పవన్ కళ్యాణ్ గారు ఈ ఇష్యూని సీరియస్గా తీసుకున్నారు.
జనసేన పార్టీ శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం చేయాలని మరియు ఇండస్ట్రీలో సేఫ్టీ రెగ్యులేషన్స్ తప్పనిసరి చేయాలని డిమాండ్ చేసింది. ఈ డిమాండ్లో భాగంగా జనసేన ఒక బయోపిక్ గురించి కూడా మాట్లాడింది. గొల్లపూడి శ్రీనివాస్ జీవిత కథ ఆధారంగా ఒక సినిమా తీస్తే అది సమాజంలో అవగాహన తీసుకొస్తుందని జనసేన నమ్ముతోంది. ఈ బయోపిక్ ఆలోచన చాలా ఆసక్తికరంగా ఉంది కదా. ఒక స్టంట్మాన్ జీవితాన్ని సినిమాగా తీస్తే అది ఎంతో మంది టెక్నీషియన్ల సమస్యలను హైలైట్ చేస్తుంది. ఈ బయోపిక్ ద్వారా శ్రీనివాస్ లాంటి వాళ్లు ఎదుర్కొనే సవాళ్లు, వాళ్ల కష్టాలు మరియు ఇండస్ట్రీలో సేఫ్టీ లోపాల గురించి ప్రజలకు తెలుస్తుంది. జనసేన ఈ బయోపిక్ ఐడియాని సపోర్ట్ చేస్తూ ఇది సమాజంలో చైతన్యం తీసుకొస్తుందని చెప్పింది. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో సేఫ్టీ రెగ్యులేషన్స్ లేకపోవడం ఒక పెద్ద సమస్య. ఉదాహరణకు హాలీవుడ్లో స్టంట్ సీన్స్ షూట్ చేసేటప్పుడు స్టంట్మెన్కి సరైన సేఫ్టీ గేర్, ఇన్సూరెన్స్ మరియు ట్రైన్డ్ సేఫ్టీ టీమ్ ఉంటుంది. కానీ మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి రెగ్యులేషన్స్ చాలా తక్కువ. జనసేన ఈ విషయంలో ఒక స్పష్టమైన చట్టం రావాలని మరియు దాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తోంది. ఇప్పుడు జనసేన ఈ ఇష్యూ కోసం ఏం చేసిందో చూద్దాం. ముందుగా జనసేన పార్టీ శ్రీనివాస్ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేసింది. ఈ ఘటన తర్వాత జనసేన నాయకులు ఫిల్మ్ ఇండస్ట్రీలోని టెక్నీషియన్లు, స్టంట్మెన్, జూనియర్ ఆర్టిస్టులతో సమావేశాలు నిర్వహించారు. వీళ్ల సమస్యలను విని వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. అంతేకాక జనసేన ఒక సమగ్రమైన సేఫ్టీ పాలసీ రావాలని, అది అమలు కావాలని ప్రభుత్వాన్ని కోరింది. జనసేన ఈ ఇష్యూని ఎలా హ్యాండిల్ చేసిందో చూస్తే వాళ్లు చాలా సీరియస్గా ఈ సమస్యను తీసుకున్నారని అర్థమవుతుంది. ఉదాహరణకు జనసేన నాయకులు ఫిల్మ్ ఇండస్ట్రీ అసోసియేషన్లతో చర్చలు జరిపారు. వీళ్లు స్టంట్మెన్కి సరైన ట్రైనింగ్, సేఫ్టీ ఎక్విప్మెంట్ మరియు ఇన్సూరెన్స్ అందించాలని డిమాండ్ చేశారు. అంతేకాక ఒక స్టంట్మాన్ లేదా జూనియర్ ఆర్టిస్ట్ దుర్ఘటనలో చనిపోతే వాళ్ల కుటుంబానికి సరైన పరిహారం ఇవ్వాలని కూడా జనసేన చెప్పింది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే జనసేన ఈ ఇష్యూని కేవలం ఒక రాజకీయ అంశంగా చూడలేదు. వాళ్లు దీన్ని ఒక సామాజిక సమస్యగా తీసుకున్నారు. ఫిల్మ్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్లందరికీ న్యాయం జరగాలని, వాళ్ల సేఫ్టీ గురించి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని జనసేన నొక్కి చెప్పింది. ఈ క్రమంలోనే గొల్లపూడి శ్రీనివాస్ బయోపిక్ గురించి కూడా జనసేన మాట్లాడింది. ఈ బయోపిక్ గురించి మరింత డీప్గా మాట్లాడుకుందాం. గొల్లపూడి శ్రీనివాస్ జీవితం ఒక సినిమాగా తీస్తే అది ఎంతో మంది టెక్నీషియన్ల సమస్యలను బయటపెడుతుంది. ఈ సినిమా ద్వారా స్టంట్మెన్ ఎదుర్కొనే రిస్క్లు, వాళ్ల కష్టాలు మరియు ఇండస్ట్రీలో సేఫ్టీ లోపాల గురించి ప్రజలకు అవగాహన కలుగుతుంది. జనసేన ఈ బయోపిక్ని సపోర్ట్ చేస్తూ ఇది ఒక సామాజిక మార్పుని తీసుకొస్తుందని చెప్పింది. ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో సేఫ్టీ రెగ్యులేషన్స్ గురించి మరింత డీటెయిల్గా మాట్లాడుకుందాం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టంట్ సీన్స్ షూట్ చేసేటప్పుడు చాలా తక్కువ సేఫ్టీ మెజర్స్ ఉంటాయి. ఉదాహరణకు హై రిస్క్ స్టంట్స్కి సరైన సేఫ్టీ గేర్ ఉండదు. స్టంట్మెన్కి ట్రైనింగ్ ఇవ్వడం కూడా చాలా తక్కువ. ఇంకా ఒకవేళ దుర్ఘటన జరిగితే వాళ్ల కుటుంబాలకు సరైన ఇన్సూరెన్స్ లేదా పరిహారం అందదు. ఈ సమస్యలను జనసేన ఎత్తి చూపింది.
జనసేన డిమాండ్ చేసిన సంస్కరణలు ఏమిటంటే, ముందుగా ప్రతి సినిమా షూటింగ్ సెట్లో సేఫ్టీ ఆఫీసర్ ఉండాలి. రెండవది, స్టంట్మెన్కి సరైన ట్రైనింగ్ ఇవ్వాలి. మూడవది, ప్రతి స్టంట్మాన్కి ఇన్సూరెన్స్ తప్పనిసరి చేయాలి. నాలుగవది, ఒక దుర్ఘటన జరిగితే ఆ కుటుంబానికి తక్షణమే పరిహారం అందించాలి. ఈ డిమాండ్స్ చాలా సమంజసంగా ఉన్నాయి కదా? కానీ ఈ సంస్కరణలు అమలు కావడానికి ఇంకా చాలా పని చేయాల్సి ఉంది. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది కేవలం హీరోలు, హీరోయిన్ల గురించి మాత్రమే కాదు. దీని వెనుక ఎంతో మంది టెక్నీషియన్లు, స్టంట్మెన్, జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు. వీళ్లు లేకపోతే సినిమా అనేది సాధ్యం కాదు. కానీ వీళ్ల సేఫ్టీ గురించి ఎవరూ పెద్దగా మాట్లాడరు. జనసేన ఈ ఇష్యూని లేవనెత్తడం ఒక గొప్ప ప్రయత్నం. ఇప్పుడు ఈ ఇష్యూ గురించి జనసేన ఏం చేస్తోందో మరోసారి సమీక్షిద్దాం. జనసేన పార్టీ శ్రీనివాస్ మరణం తర్వాత ఈ ఇష్యూని పార్లమెంట్ స్థాయిలో లేవనెత్తింది. వాళ్లు ఫిల్మ్ ఇండస్ట్రీ అసోసియేషన్లతో చర్చలు జరిపారు. అంతేకాక ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. జనసేన డిమాండ్ చేసిన సంస్కరణలు అమలు కావడానికి ఇంకా చాలా పని చేయాల్సి ఉంది. కానీ జనసేన ఈ ఇష్యూని వదిలిపెట్టలేదు. ఇక గొల్లపూడి శ్రీనివాస్ బయోపిక్ గురించి మరోసారి మాట్లాడుకుందాం. ఈ బయోపిక్ ఒక సినిమాగా తీస్తే అది ఎంతో మంది టెక్నీషియన్ల సమస్యలను బయటపెడుతుంది. ఈ సినిమా ద్వారా స్టంట్మెన్ ఎదుర్కొనే రిస్క్లు, వాళ్ల కష్టాలు మరియు ఇండస్ట్రీలో సేఫ్టీ లోపాల గురించి ప్రజలకు అవగాహన కలుగుతుంది. జనసేన ఈ బయోపిక్ని సపోర్ట్ చేస్తూ ఇది ఒక సామాజిక మార్పుని తీసుకొస్తుందని చెప్పింది. చివరగా ఈ ఇష్యూ గురించి మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఫిల్మ్ ఇండస్ట్రీలో సేఫ్టీ అనేది ఒక ముఖ్యమైన అంశం. జనసేన ఈ ఇష్యూని లేవనెత్తడం ద్వారా ఒక గొప్ప పనిని చేస్తోంది. గొల్లపూడి శ్రీనివాస్ లాంటి వాళ్ల జీవిత కథలు, వాళ్ల సమస్యలు మరియు ఇండస్ట్రీలో సేఫ్టీ లోపాల గురించి మనందరం తెలుసుకోవాలి. ఈ వీడియో ద్వారా మనం కూడా ఈ ఇష్యూని సపోర్ట్ చేయాలి మరియు సేఫ్టీ రెగ్యులేషన్స్ కోసం గొంతు విప్పాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఇష్యూ గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో షేర్ చేయండి. మీరు ఫిల్మ్ ఇండస్ట్రీలో సేఫ్టీ గురించి ఏమనుకుంటున్నారు? జనసేన ఈ ఇష్యూని ఎలా హ్యాండిల్ చేస్తోందని మీరు భావిస్తున్నారు? ఈ విషయాలన్నీ కామెంట్స్లో రాయండి. మీ కామెంట్స్ మాకు చాలా ముఖ్యం. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త వీడియోతో. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.